నాకెందుకు మీరు మలయాళీ బ్రాహ్మిన్ లా అనిపించారు.
<laughs> అంటే మొత్తానికి బ్రాహ్మణ్ ఫాలోస్ మీ అనమాట. మేబీ ఏదైనా వేరే జన్మలో I was Brahmin.
మీకు రాగానే ఫస్ట్ నేను మేకప్ రూమ్ లో ఏమడిగాను, మీరు నాకు మలయాళీ గర్ల్ లా ఉన్నారు అని చెప్పేసి చెప్పాను కదా.
అవునవును, చాలా మంది అడిగారు.
ఆ, దర్శన హీరోయిన్ ఉంది కదా, ఆ అమ్మాయిలానే ఆ కర్లీ కర్లీ హెయిర్.
అవును, అవును, అవును.
అంటే చాలా మంది మలయాళీస్, ఇప్పుడు నిత్యా మీనన్ తీసుకున్నా, అనుపమ గారిని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా ఎక్కువ ఆ కర్లీ కర్లీ హెయిర్స్ మీలానే ఉండి and they are looking like, అంటే మీ ఫేస్ కట్స్ అండ్ మీ బింది పెద్దగా పెట్టుకోవడం, మీ ఐస్ కొంచెం నాకు ఎందుకు టోటల్ గా
అవును. <chuckles> <laughs> నాకే నాకెందుకో బొట్టు చాలా ఇష్టం.
ఆ!
ఆ, నా- నాకు బొట్లు చిన్న, no offence to you, okay, చిన్నగా పెట్టడం అంటే నాకు అర్థం కాదు.
no.
అంటే అది పెట్టుకున్నానో లేదో తెలీదు.
ఓకే.
ఆ అది కనిపించి కనిపించినట్టు ఈ వైట్ స్టోన్ ఒకటి, రెడ్ స్టోన్ ఒకటి చిన్న చిన్న వస్తాయి కదా, అది నాకు అసలు ఆ- ఆ బొట్టు పెట్టుకున్న వాళ్ళని చూసి నేను ఆ, అది కనిపించట్లేదు కదా, ఇది ఎందుకు పెట్టుకున్నారు వీళ్ళు అనిపిస్తుంది.
హ్మ్.
అంటే no offence, I mean I'm not insulting, curious అనమాట. ఇది కనిపించట్లేదు కదా, కనిపించట్లేదు కదా అని నాకు ఓసిడి వస్తుంది అనమాట. సో ఫర్ మీ బొట్టు మీన్స్ అదొక అదొక టక్కుమని కనిపించాలి, ఫేస్ చూడంగానే టక్కుమని కనిపించాలి.
హ్మ్.
And I I I wear mostly red bindi, but today I'm in western, so I just put a green bindi.
హ్మ్.
But I like bindi, I like bangles, I like జడలు, పువ్వులు, I like all that.
అన్నిటికీ నేను ఆహ్, ఓకే. అడాప్ట్ చేసుకోగలుగుతున్నాను. బట్ మీరు జడలు, పూలు అనేది <laughs> I can't take it actually.
<chuckles> I can make a braid actually if you see my Insta recent గా వరలక్ష్మి వ్రతం కానీ నేను ఇట్లా విరబూసుకుని పూజ గదికి వెళ్ళలేను.
Yeah! హ్మ్. యెస్. యెస్.
ఆ,
బట్ ఇలాంటి హెయిర్‌కి విరబోసుకొని వెళ్ళినా గాని ఎవరు తిట్టుకోరు.
తిట్టుకోరు.
ఈవెన్ దేవుళ్ళు కూడా అమ్మాయి బావుంది అని చెప్పేసి అనుకుంటారు.
యా, <chuckles> కానీ నాకు కొంచెం ఆ చేదస్తం ఎక్కువ.
<laughs>
ఆ గు- దే- దేవుడి కోసం వెళ్ళేటప్పుడు ఇట్లా ముడి పెట్టుకొని ప్రాపర్ గా ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
సో జడ, ముడి, పువ్వులు అవన్నీ I I do lot <chuckles> lot.
హ్మ్.
So that's
మీ జుట్టుతో జడ వేసుకోవాలి అంటే చిక్కు తీసుకోవడానికి ఒక గంట పడతదా?
చిక్కు తీయకూడదు యాక్చువల్లీ.
ఆ!
చిక్కు ఎప్పుడు తీయాలంటే వైల్ your bathing, అంటే మీరు స్నానం చేసేటప్పుడే తీసేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత తీయకూడదు.
హ్మ్.
తర్వాత తీస్తే it will not listen to you, it will be all over, you cannot control it then.
హ్మ్. Nivitha ఎప్పుడైనా హెయిర్‌ని స్ట్రెయిటనింగ్ చేపిచ్చారా?
Why not? I tried. అప్పుడు ఆ మంకీ థాట్స్ వస్తాయి కదా when you are in my your teenage టైంలో, అప్పుడు బాగా స్టైల్ అందరూ వెళ్ళి చేపిస్తున్నారు.
మనం అలా చెప్పకూడదు. Now also we are in teenage.
<laughs> ఇప్పుడు టీనేజ్ క్రాస్ అయ్యి కొంచెం పెద్దరికం వచ్చింది నాకు. <laughs> సో ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాను.
<chuckles> Okay.
I can మెంటల్లీ కొంచెం, ఫిజికల్ గా ఎక్కువ.
కొంచెం. హ్మ్.
బట్ యా, ఆ టైంలో చేయించాను.
హ్మ్.
అందరూ ఆ కాలేజ్ టైంలో అందరూ అదొక వేవ్ ఉంటుంది కదా, అందరు చేయిస్తున్నారు మనం చేయించాలని ఒక వేవ్ ఉంటుంది కదా, చేయించాను.
హ్మ్. హ్మ్.
I just like it for one month.
హా!
Afterwards I అదేదో చీపురు కట్ లాగా, అదేదో ఇట్లా పోకీగా, స్టిక్కీగా, ఇట్లా పుల్లలాగా ఉండేసరికి నాకు నచ్చలేదు.
పర్మనెంట్ చేయించారా?
Permanent hair straightening.
Okay. Okay. Okay.
అప్పుడు ఇంకా నాకు అది కట్ చేస్తూ ఉన్నాను గ్రో అయ్యే కొద్దీ.
You know left over cut చేస్తూ ఉంటే పైన మళ్ళీ నా కర్ల్స్ నాకు వచ్చేసాయి.
ఎంత అంటే ఏదో సమ్ యుడ్ ఆహ్, అంటే మీరు ఒక ఎక్స్‌పెరిమెంట్ అయితే చేసారు ఆ టైమ్‌లో.
యాహ్! చాలా తిట్టుకున్నాను చేయించుకున్నందుకు. ఆ! ఆ! చేశాను. చేశాను.
హ్మ్.
అంటే అప్పుడు అప్పుడు నాకు తెలీదు కర్లీ హెయిర్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంటదని.
<chuckles> హ్మ్.
ఆహ్, ఇంతమంది ఇష్టపడతారు. మీలాగా ఇంతసేపు మాట్లాడతారు దీని గురించి ఇవన్నీ తెలీదు.
ఇప్పుడైతే కర్లీ హెయిర్ ఇష్టం అని చెప్తున్నాను గానీ, నాకు ఒక ఫ్రెండ్ ఉండే చిన్నప్పుడు.
యాహ్! హ్మ్.
సో, పిచ్చుకలు వెళ్తాయి నీ హెయిర్‌లోకి అని చెప్పేసి.
<chuckles> అవునా? No, no. I was also gone through a lot of ragging.
ఆ!
ఆహ్, మ I studied in women college only, women school only.
హ్మ్.
But then అక్కడ నా వెనకాల జుట్టులో పెన్సిల్ పెట్టేవాళ్ళు మా friends.
We also <chuckles> ఆ!
అది వచ్చేది కాదు. ఎరేజర్లు పెట్టేవాళ్ళు ఇలా లోపల.
ఆ!
అది నేను ఇట్లా పీకి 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 తీసు నీ నీ తల ఏమన్నా పెడితే రాదు అని చెప్తారు చాలా మంది.
మేం చెప్పేవాళ్ళం. నీ హెయిర్‌లో షార్ప్‌నర్స్ అంతా దాచిపెట్టుకుంటాం. రేపు వచ్చినప్పుడు జాగ్రత్తగా తీసుకురా అని చెప్పేసి.
హ్మ్. That's కానీ it saved many earrings of mine.
హ్మ్.
చాలా సార్లు నా ఇయర్ రింగ్ పడిపోతుంది, స్క్రూ లూజ్ అయిపోయి పడిపోతాయి కదా, అది ఇక్కడ ఎక్కడో చిక్కులో ఉంటుంది, ఇలా తీసుకోవచ్చు.
ఆ!
ఇది యాక్చువల్లీ నా చాలా గోల్డ్ ఇయర్ రింగ్స్ పడిపోవాల్సినవి ఈ చిక్కుల్లో ఉండి.
సో హెయిర్ కాపాడిందా?
Yeah! I love this.
You love that hair.
<chuckles> Yeah! Yeah! I love my hair now.
<chuckles>
Now now I realized ఎందుకు దేవుడు మీకేం కావాలి చూడ్డు, మీకేం ఇష్టమో చూడ్డు, మీకేం కావాలి చూస్తాడు.
హ్మ్.
ఇది నాకు స్లోగా రియలైజ్ అయింది.
హ్మ్.
నేను ఇదే హెయిర్ని తిట్టుకున్నా చిన్నప్పుడు. అంటే అప్పుడు నాకు అది మెయింటైన్ చేయడం రాక హెడ్ బాత్ చేసి వచ్చి మా అమ్మ చిక్కులు తీసేసి కూర్చోబెట్టేది సన్లో ఎండడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇట్లా బుషీగా పీచు మిఠాయిలా వచ్చేది. అప్పుడు నాకు ఈ హెయిర్ ఎందుకు ఇచ్చావు, ఇది జడ వేయడానికి గంట పడుతుంది, నాకు స్కూల్ లేట్ అవుతుంది, నాకు ఎగ్జామ్స్ అప్పుడు, నాకు ఏదన్నా ఒకటి మనం వెళ్ళాలి, ఒక వెకేషన్కి వెళ్ళాలి, ఆ టైమ్స్లో చాలా ఇబ్బంది అయ్యి నాకు ఈ జుట్టు ఎందుకు ఇచ్చావు దేవుడా, మా అమ్మకి లేదు ఎవరికి లేదు, నాకెందుకు ఇచ్చావు అని నేను దేవుణ్ణి సో క్రూయల్గా తిట్టుకున్నాను.
ఇప్పుడేమో యూనిక్‌గా అనిపిస్తుంది కదా! ఆ!
క్రూయల్గా అంటే you don't like me or what, మొత్తం క్లాస్ అందరికీ ఒకలాగా జుట్టు, నా ఒకదానికే ఒకలాగా జుట్టు, నేను ఎందుకు ఇట్లా వెరైటీగా దయ్యంలాగా ఉండాలి అని నేను తిట్టుకున్నాను దేవుణ్ణి చాలా.
హ్మ్.
మేబీ కొన్నిసార్లు మనకు అప్పుడు ఆన్సర్ తెలీదు ఎందుకు అని, తర్వాత అర్థమవుతుంది, ఏ పిచ్చి పిల్ల, this is going to be your identity, this is going to make you very beautiful in future.
హ్మ్. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇద్దరు నివితాలు ఉన్నారనుకోండి. ఇద్దరో ముగ్గురో ఉంటారు నివితాలు.
<laughs>
సో మన నివిత ఉన్నారు కదా అని చెప్పి ఎవరైనా చెప్తే, విచ్ నివిత అంటే, హే that curly tails.
Curly hair అను చాలా మంది నా పేరు అలాగే సేవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, నివిత కర్ల్స్ అని చెప్పి చాలా మంది.
<chuckles> అవునా? ఓహ్! Okay.
ఎందుకంటే they have two Nivithas in their phone, they want to save like that.
హ్మ్. హ్మ్.
So ఇప్పుడు నాకు అర్థమైంది, ఓ దేవుడా నీకు నేనంటే చాలా ఎక్కువ ఇష్టం, అందుకే నువ్వు నాకు ఇది ఇచ్చావు, నాకు ఇప్పుడు అర్థమైపోయింది, I'm sorry.
So finally you realized.
Yeah, అలాగే ఇప్పుడు మనకి ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో, దేవుడా నాకు ఇది ఎందుకు ఇవ్వలేదు, ఇది ఎందుకు ఇచ్చావు, నాకు ఈ కష్టం ఎందుకు ఇచ్చావు, నాకు ఈ పలానా కార్ ఎందుకు ఇవ్వలేదు, పలానా ఈ మూవీ ఎందుకు ఇవ్వలేదు, పలానా డ్రెస్ ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్నాయి కదా కొన్ని క్వశ్చన్స్, వీటికి కూడా ఆన్సర్ ఫ్యూచర్లో వచ్చేస్తుంది. ఓ అందుకా అందుకా నువ్వు నాకు అప్పుడు అది ఇవ్వలేదు, అందుకా అప్పుడు నువ్వు నాకు అది ఇచ్చావు. ఎందుకంటే you don't know the longer perspective.
మన ఇప్పుడు ఒక ట్రాఫిక్ లో ఉంటే మనకి చాలా ఇరిటేటింగ్ గా ఉంటది.
హ్మ్.
అదే ఒక ఏరోప్లేన్ లో ఉంటే ఆ ట్రాఫిక్ ని మనం చూసే పద్ధతిలోనే మనకి ఇరిటేషన్ రాదు.
హ్మ్.
మనకి హాయిగా చూస్తాం, ఇట్లా భలే ముగ్గులు ముగ్గులుగా ఉంటుంది.
హ్మ్.
సో ఆయన లాంగర్ పర్స్పెక్టివ్ లో మన లైఫ్ చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేస్తున్నాడు.
హ్మ్.
మనకు ఆ బ్యూటీ తెలియక ఇప్పుడు ఇప్పుడున్న ఈ ఈ కియాస్క్ ఏదైతే ఆ ఈ కియాస్క్ ఏదైతే ఉందో, ఈ రోజున్న చిన్న ప్రాబ్లము, ఈ నెల ఉన్న చిన్న ఇబ్బంది, ఈ సంవత్సరం ఉన్న ఒక గొడవ, ఈ వీటినే మనం పట్టుకొని ఆ, దేవుడు నాకేం చేయట్లేదు సరిగా, అన్ని రాంగ్ చేస్తున్నాడు అని మనం తిట్టుకుంటాం.
ఇన్‌స్టంట్‌గా మనకి హ్యాపీనెస్ కావాలి అని వెతుక్కుంటాం. హ్మ్. హ్మ్.
But over a period of time మనకు అర్థం అవుతుంది, ఓహో అందుకా, ఓ ఇదా మీ ప్లాన్ అని అప్పుడు అర్థం.
పీపుల్‌కి చాలా మందికి ఏదో దొరకలేదని చెప్పేసి చాలా ఆహ్, అనీజీగా అంటే అసంతృప్తిగా ఫీల్ అవుతూ ఉంటారు కానీ, బట్ నిజానికి ఏ టైంకి ఏది రావాలో అదొచ్చినప్పుడు they realized ఓహ్! ఇందుకా దీనికోసమా వెయిటింగ్ అంటే ఐడెంటిటీ క్రైసిస్ కూడా చాలా మందికుంటాయి.
ఉంటుంది.
ఒక వేలో ఐడెంటిటీ రాలేదు అంటే మేబీ దానికంటే మంచి పాత్ ముందే ఉందేమో అని చెప్పేసేసి చాలా మంది గుర్తించకపోవడమే కొంచెం బాధ.
Correct. Always good days are waiting for you.
Yeah!
This is one you have to believe.
హ్మ్.
Second is ఎవరు ఐడెంటిఫై చేయాలి మిమ్మల్ని? హూ ఈ రోజు గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ రేపు ఇంకొకళ్ళు వైరల్ అవ్వంగానే ఇంకొకళ్ళు ఎ- ఎవరు no
identify మనల్ని ఎవరు చేయక్కర్లేదు. మనకి మనం ఆహ్, self
yeah for you to realize నా పొటెన్షియల్ మొత్తం నేను వర్క్ చేశాను, నా టాలెంట్ని నేను వాడుకున్నాను, ప్రాపర్ ఛానల్లో పెట్టాను, నేను సక్సెస్ అయ్యాను.
హ్మ్.
ఈ ఫీలింగ్ మీకు రావడం కోసం you can thrive in life, no problem.
హ్మ్.
But మీరు గాడ్ని అడిగేటప్పుడు you should take care of your questions. అంటే um, మీరు ఐడెంటిఫై అయితే అవ్వకపోతే ఏం ఫరక్ పడదు దేవుడికి.
హ్మ్.
You are his baby, you are you are so special. ఆయనకి ఐడెంటిఫై అయ్యారా లేదా చూసుకోండి.
హ్మ్.
Whenever you you meet God, frame of photo or idol, I I believe I believe a lot.
మీరు డివోటీయా? హ్మ్.
You just ask him, మీకు నేను గుర్తున్నానా? ఇప్పుడు నేను కళ్యాణ్ గారిని కలిసాను అనుకోండి, ఫస్ట్ క్వశ్చన్ నేను ఏం అడుగుతాను?
హ్మ్.
జస్ట్ గెస్. రేపే కలిసాను, sir do you remember me?
హ్మ్. sir Yeah!
అంతేనా?
ఆ!
ఇది ఇది నా- నేను ఎందుకు do you remember?
మిమ్మల్ని, మిమ్మల్ని కళ్యాణ్ గారే కాదు ఏపీ, తెలంగాణ మొత్తం గుర్తుపడతారు.
మర్చిపోయాను, నిన్న కూడా ఇన్స్టాలో ట్రెండింగ్ లో వస్తుంది అది, కాళ్ళకి దండం పెట్టేది.
ఆ!
నేను ర- అది సరదాగా స్టోరీ పెట్టాను. Still people are making it trending. ఇంకా జనాలు జనాలకి ఇంకా ఇది ఆ, you know, ఈ వేవ్ లోంచి ఇంకా బయటికి రాలేదా అని పెట్టాను.
ఆ!
దానికి రిప్లైస్ వస్తే, అక్క ఇది ఎప్పటికీ ట్రెండింగ్ అక్క అని ఒకళ్ళు, madam how can we forget this is so beautiful experience, మాకే జరిగినట్టుంది, మా కళ్ళలో నీళ్లు వస్తున్నాయి అది చూస్తుంటే అని ఒకళ్ళు. I I I'm so happy for the good messages. Actually నాకు నాకు తెలిసింది ఏంటంటే శ్వేత, once you're getting popular or you you're making your name or you you're making your brand or you making visible, visible is right word, when you are visible.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను విన్నాను from all my friends or colleagues, ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, ఎక్కువ నెగిటివిటీ వస్తుంది ఇన్స్టాలో కానీ ఆన్ ఆన్లైన్లో ఎక్కువ ఎక్కువ ట్రాల్ చేస్తారు అను, they will put some nasty comments whatever అని విన్నాను.
ఎన్ ఎ
నేను కూడా ఒక ఎవరిదైనా వేరే వాళ్ళ ఇంటర్వ్యూ చూసి గబుక్కున్న బై మిస్టేక్ కామెంట్ బాక్స్లోకి వెళ్తే చాలా అసలు జుగుప్సకరమైన కామెంట్స్ కూడా నేను చదివాను వేరే వాళ్ళ వీడియోస్కి. నేను ఒక ఒక పక్కన భయం నాకు, ఇలా ఇలా ఎవరైనా రాస్తే నేను నాకు నేను తట్టుకోలేనేమో అని నాకు ఒక భయం. కానీ luckily if I read hundred messages, ninety eight are positive. See that ratio, ninety eight are extremely positive. మామూలు పాజిటివ్ కూడా కాదు. "Madam, can I take a selfie because you touched my God, I want to touch you."
ఆహా!
And అమ్మ, నీ కళ్ళలో ఆనందం చూస్తుంటే నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయని ఒక పెద్ద ఆమె. I know you are an inspiration. నేను ఇంకా లైఫ్లో కళ్యాణ్ గారిని కలవలేను అనుకున్నాను, బట్ నాలా నా ఏజ్ గ్రూప్లో ఉన్న ఒక అమ్మాయి, ఆ, మిమ్మల్ని చూసాక నాకు ధైర్యం వచ్చింది, నేను ఒక రోజు కలుస్తాను అని ఒక అమ్మాయి.
ఆ! హుహు. హ్మ్.
సో ఇలాంటి messages, like "I want work with you, madam, as your driver or as your assistant" అని కొంతమంది. I will send you the screenshots.
<laughs>
ఇలాంటివి చూస్తుంటే నాకు అనిపించింది, ఓ my God, ఏం నెగిటివిటీ ఎక్కువ లేదు అసలు.
హ్మ్.
యాక్చువల్లీ చాలా కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ ఫుల్ పాజిటివ్ పూనకంలో ఉంటారు ఎప్పుడు.
హ్మ్.
So they don't take anything negative or they don't take anything to heart.
General గా మీకు మెసేజెస్ చేసే వాళ్ళంతా కూడా అక్కడ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి సో కామెంట్స్ కామెంట్స్లో యాహ్!
కామెంట్స్ లో కూడా. హా, హా. ఇప్పుడు నేను మీ ఇంటర్వ్యూ ఇచ్చానా, కింద కామెంట్స్ వస్తాయి కూడా, అవి కూడా ఈ టాపిక్ మీద అంత పాజిటివ్ గానే వచ్చాయి.
ఆహ్, ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను.
అది I'm very happy.
ఈ రోజు Morning ఆఫీస్కి రాగానే ఎవరో సమ్ వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారు అనమాట, ఎవరు మేడం గెస్ట్ ఈ రోజు అని చెప్పి.
Yeah. <laughs> Okay.
So Nivitha అని ఒక యాక్టర్ ఉంటారు ఆవిడ అన్న. నివిత నివిత అంటే మొన్న దసపల్లాలో పవన్ కళ్యాణ్ ఆ కర్లీ కర్లీ హెయిర్, ఓకే ఆమె పేరు నివితానా మేడం?
<laughs>
మీరు ఇన్ని మూవీస్ చేసినప్పుడు ఆయన పాపులారిటీ అంతా ఒక ఎత్తు అయితే, మొన్న దసపల్లాలో ఈవెంట్ లో ఆయన పాపులారిటీ ఒక ఎత్తు.
Seriously, maybe that is the reason Kalyan garu called me on stage.
హ్మ్.
నా సీన్ కి, నా నేను పడ్డ కష్టానికి మేబీ ఈ అమ్మాయికి అంత పేరు రాలేదేమో అని ఆయన మనసులో నా- నాకు I deserve more name అని ఆయనకి అనిపించి స్టేజ్ మీద పిలిచి మీడియాకి పరిచయం చేసి ఫోటో ఇచ్చి పంపించేయకుండా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోమని, నేను వెళ్ళిపోతుంటే కూడా no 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 you have to sit, you are the part of the team అని చెప్పారు. If you have seen, మీరు ఉంటే అక్కడ.
యాహ్! నేను చూసాను.
సో వెళ్ళిపోకుండా ఇవ్వలేదు, సెక్యూరిటీ వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు అయిపోయిన తర్వాత.
అది అది ఓకే. బట్ నేను మిమ్మల్ని ఆ రోజు అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే అందరూ వెళ్ళిపోయారు వాళ్ళు. బట్ మీరు ఒక సమ్ అంటే మీకు కొంచెం ఏదో నమ్మలేని విధంగా కూర్చొని ఉన్నారు.
ట్రూ, నేను నమ్మలేదు.
హ్మ్. <chuckles> లైక్ అంటే సమ్ అది మీ లోపల మీకు ఏం నడుస్తుంది అన్నది మాకు తెలియదు కానీ but you are completely some some E even ఆహా!
ట్రూ. No, I'm unable to I'm unable to think it is happening. ఇది జరిగింది, నాకు నాకు ప్రాసెస్ అవ్వట్లేదు, ఇది జరుగుతుంది, నాకు నాకు అది అది వెళ్ళట్లేదు నా సిస్టమ్ లోకి.
మా వాళ్ళే మీకు కొంతమంది వచ్చి వాటర్ కూడా ఇచ్చారు.
వాటర్ ఇచ్చారు, టిష్యూలు ఇచ్చారు. Oh my God, media was so sweet, so sweet.
<chuckles>
వచ్చి అందరూ No, it's not about water ఇవ్వడం కూడా. We understand what you're going through, మాకు అర్థం అవుతుంది, no, we so happy for you.
Mm.
నాకు తెలిసి మీడియా యూజువల్ గా అందరూ మీడియా అంటే no they they just no run for the T R Ps. ఇవన్నీ ఒక ఒక టైప్ ఆఫ్ నెగటివ్ ఇది ఉంది కదా ఇండస్ట్రీలో కానీ బయట కానీ. కానీ నాకు ఆ రోజు నుంచి మీడియా మీద ఉన్న ఒపీనియన్ మారిపోయింది. They are so the only reason Shweta, they felt so happy for my happiness.
మంచి వాళ్ళమండి మేము.
అవునవును, చాలా మంచి వాళ్ళు.
మేము అడిగే కొన్ని క్వశ్చన్స్ ఎక్కడో వైరల్ అయ్యి మమ్మల్ని విలన్లు చేస్తారు కానీ బయట.
టీఆర్పీ కోసం ఇది చేస్తారు, అది చేస్తారని ఉంటుంది కదా. Maybe I don't know that that may be demanded in your business, I don't know. But ఆ రోజు మీడియా మాత్రం మీడియాలా బిహేవ్ చేయలేదు. They also behaved like their own personal.
వినండి, ట్రోల్ చేసే వాళ్ళంతా ఇలాంటి వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు మా గురించి చెప్తే అట్లీస్ట్.
లేదు, పర్సనల్ లైఫ్ లో వాళ్ళ బ్రదర్ కో వాళ్ళ సిస్టర్ కో అదే జరిగితే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. మీడియా ఆ రోజు నా కోసం అంత హ్యాపీ ఫీల్ అయ్యారు. వెళ్ళిపోవాలి వాళ్ళు, వెళ్ళిపోకుండా అలా ఉండిపోయారు. అసలు actual they have to go, it's over. కానీ ఉండిపోయి they were laughing with me, they they were sharing that moment with me. అది నాకు అది అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీడియా లవ్ చూసాక అప్పుడు ఓహో ఇది నాకు జరిగింది, అందుకే వీళ్ళు వచ్చి ఇలా చెప్తున్నారు అని నాకు అప్పుడు ప్రాసెస్ అయింది. But the minute he asked me to sit on the dais, I felt very emotional.
Hmm.
ఎందుకంటే I I did not think that I I deserve to sit on the dais. నేను చేసిన రోల్ చాలా చిన్నది, నా ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ, యాజ్ అన్ యాక్టర్ నాకున్న ఫెమిలియారిటీ తక్కువ.
Hmm.
I did not make my name yet. మీరు అన్నారు కదా నివిత అనగానే ఎవరు గుర్తుపట్టలేదు. That is the that is the situation of mine.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.